sama6 TV news కి స్వాగతం. నిర్మల్ జిల్లా తానూరు మండల కేంద్రంలోని వివేకానంద పాఠశాలలో బుధవారం వసంత పంచమి సందర్భంగా సరస్వతీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. సరస్వతీదేవికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. సామూహికంగా పిల్లలకు అక్షరాభ్యాసం నిర్వహించి అక్షరాలను దిద్దించారు. అనంతరం విద్యార్థులు నృత్యాలు ఆకట్టుకున్న ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మరి ఇంత మంచి సాంగ్స్ రావడానికి కారణం మన డాన్స్ మాస్టర్. చివరిగా డాన్స్ మాస్టర్ తన యొక్క చిన్న ప్రదర్శన ఇస్తా అంటాడు. ఒక 2 మినిట్స్ అయితే అయిపోతుంది.
ఓం కలశే ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాశ్రితాः కుక్షోదసాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోऽథర్వేద సామవేదోऽథర్వణः ఆంగైశ్రితాः సర్వే కలశాంబు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణ వేసింది. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత. అక్షతలు తీసుకోండి. భాగీరథీ చ విఖ్యాత స్పందగంగా ప్రకీర్తితాః మధ్యే అపాంపదే వరుణాయ నమః. వర్ణమావాహయామి స్థాపయామి పూజయామి. కలశోపరి హస్తం నిధాయ కలశపని చేతి పెట్టండి. ఆపో స్వరాళ పశ్చిమ గుష్యాపో జ్యోతి గుష్యాపో యజుగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సురాపో. ఆ కలశంలో ఉన్న నీళ్లు చేతి తీసేయండి. సర్వం శుచి పుండరీకాక్షాయ నమః. పుండరీకాక్షాయ నమః. మీ పైన చదువుకోండి. పుండరీకాక్షాయ నమో నమః. తదంగా గణపతి గౌరీ దేవతా పూజనం చ కరిష్యే. అక్షతలు తీసుకోండి. గణపతి గౌరమ్మకి మంచి నమస్కారం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతి గుం హవామహే కవిం కవీనాపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేద సాదనం. ఓం గౌరీం మాయ శిల్లాం దక్షత్యేకవతి ద్విపది సా చతుష్పది.
జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్య లంబితాం భుజంగతుంగమాలికామర్దమర్దమర్దమన్నినాదవట్టమర్వయం చకార చండతాండవం కరోతు నః శివ శివ శివ. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్झరీ విలోల వీచి వల్లరీ విరాజమాన మూర్ధని జ్వలల్లలాట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం.
జటాభుజంగ పింగళ సురత్ఫణామణి ప్రభాకదంబ కుంకుమ ద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధుర సురత్వ గుప్తనీయ మేధురే మనో వినోదమద్భుతం బిభర్తి భూత భర్తరి. నమః శివాయ. సదాశివం భజామ్యహం, సదాశివం భజామ్యహం. ఓం నమః శివాయ. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభావలంబికంత కందలి రుచి ప్రబద్ధ కంధరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మథచ్ఛిదం గజచ్ఛిదాంధకచ్ఛిదం తమంతక.
వరాహరూపం దైవవరీతం వరాహవరీతం వరస్మితవదనం వజ్రదంతధర రక్షాకవచం. శివసంభూత భువి సంజాత నంబిదవగింబు కొడువనీత ಸಾವಿರ దైవద మనసు.
ಬೇಡುತ್ತ ನಿಂದೆವು ನಾಗಾಧೀಸುತ.